వర్షం వచ్చేసింది, చిన్న చినుకులు పడతా ఉన్నాయా. గొడుగేసుకొచ్చుకుంటున్నా కెమెరా తడవకుండా. మొన్న ఇవన్నీ వాలిపోయిన చెట్లని కొట్టేసాం, ఇద్దరం కలిసి కొట్టేసాం. ఎందుకంటే వర్షాకాలం అయ్యి ఇంకా భయంకరంగా అయిపోతాయి. ఇగోండి బెండ చెట్లు. మా ఆయన ఇప్పుడు దాకా అక్కడ కొంచెం మట్టి ఉంటే తెచ్చినాడు, మంచి మట్టి ఇది చెట్లకి.
దాంట్లో డ్రాగన్ చెట్లు నలిపి దాంట్లో సరిపోదు.
ఎరువు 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 అయ్యా, దాన్ని గోడ వేసుకోకూడదు, నువ్వు తడిచిపోతుంది. తలకైనా కవర్ చుట్టుకోయా. దాదా వాన వస్తుంది రాయా, తడవకూడదా?
ఏం
బురద మట్టిదే, బురద మట్టికి రావట్లే చెట్లు, అతుక్కోబోతున్నది. నేను ఉదయాన ఇంట్లో కొత్తిమీర ఉంటే అది కూరలో వేసి కొద్దిగా ఈ ముదుళ్ళుంటే ఇట్లా వేసాను, బాగా వస్తుంది. దాని కింద నేలలో వేస్తే రాలేదు, ఇక్కడ ఏడో గుచ్చాను రాలా, అందుకని ఇలా వేసా. ఎలా వస్తాయో చూడాలి.
తెచ్చుకుందంట
ఒక లైన్కే కదా. ఓ మళ్ళీ నల్లగా లేస్తాంది మబ్బు,
ఒక లైన్కి పోయొచ్చానా?
చూడండి చిన్న మబ్బు కాదియా.
ఒక లైన్కి పోయొచ్చానా?
సరే అట్లాగే మాకు మట్టితో కూడా తీసేయి.
ఆడ ఒక చెట్టే మనం వేసేది.
పెద్ద చెట్టు ఉంచేసి చిన్న చెట్టు ఎత్తుకోబా.
లోపలికి అంతే కదా. దీని నుండి ఇచ్చేద్దాం. ఆడ దీని నుండి
తెచ్చేసి ఆడుండి అనుకుంటే ఇంకా చెట్టు వేయకూడదుయా, అక్కడే ఇరుకైపోతుంది.
ఏడా దీన్ని తీసేస్తున్నాడా. ఈ విత్తనాలు కదా పైన అంటున్నాయి. లోపలికి వేసేస్తే అది అన్నీ అంతే. ఇప్పుడు చేయబోయేది వంకాయ చెట్టు ఉండి అలాడా తీసేస్తున్నా.
పెద్ద చెట్లు అయిపోతాయి, తీయాలి మన చెట్లు. కింద కల్లా తీయాలి. అక్కడేమా
అర్థం
బెండకాయలు కాసేసినప్పుడు బెండకాయలు.
కాసేసినాయి అది కదా.
ఆడొకరు పాదుగుట్టాడు దూరంగా.
ఈ మెమ్మలకైనా ఎత్తుకుపోయి ఇచ్చిరా పోయా కొన్ని ఏడేస్తాయి వంకాయ చెట్ల
చెట్లు ఇప్పుడే వేసేసుకోవాలి వర్షాకాలం ఏదైనా కావాలంటే.
అంతే కదా. రెండు చేసానా
ఇరుకైపోతుందేమయ్యా.
ఒక్క దగ్గరే.
సరే
షూ ఒరే ఇప్పుడు దానే మేము మట్టి దోశ వచ్చాము లోపల. మీరు వెళ్ళి మళ్ళీ చెట్లు, మేము చెట్లు వేయటం, మీరు పెరిగేయటం, ఇదే పని Friends.
అదే. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజైతే తోట అయితే రెడీ చేస్తామండి. ఎవరికైనా కృప వర్షాకాలం వచ్చిందంటే చెట్లు నువ్వే నువ్వు నువ్వేసావు చిన్నతనంలో.
చెట్లు
నేను చిన్నతనంలో అయితే వెళ్ళి దెబ్బలలో మొత్తం ఏడాడ మొక్కలు ఏమన్నీ పెరుక్కొచ్చి వేసేసేది.
నేను బాగేస్తున్నాను.
అలా
ఇప్పుడు అలా వేసిన చెట్లు మా అమ్మ ఇంటికాడ కరేపాకు చెట్టు, సీతాఫలం చెట్టు రెండు నేను చిన్నప్పుడు వేసిన చెట్లు ఇప్పుడు పెద్ద అయ్యి కరేపాకు కాయలు, సీతాఫలం కాయలు కాస్తున్నాయి.
ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి ఇష్టమో ఇలాగ వర్షం పడేటప్పుడు చెట్లు నాటడం ఇలాగా?
కానీ వర్షం వచ్చినప్పుడు వర్షం వచ్చినప్పుడు మాత్రమే చెట్లు మలిచేది, మిగతా అప్పుడు రావు మన ఏరియాలో.
నా డ్యూటీ నువ్వు తీసుకున్నట్టున్నావా?
తీసుకున్న చూద్దామని ఒకసారి అనుకుంటుంది, ఇది పూత అనుకుంటుంది, ఇది కొమ్మ అయిపోయింది. ఈ పక్కన అది కూడా కొమ్మ పూత అనుకున్నాం, అది కొమ్మ అయిపోయింది.
ఏ యూట్యూబ్లో ఎక్కువ పెట్టేస్తున్నావు, పరువు పోతుంది నీకు. ఇప్పుడైనా కాయలు గాయ, మర్యాదగా చెప్తున్నా.
కాస్త దాంట్లో యాభై వయసు రావద్దా? మూడో సంవత్సరం పెట్టింది
ఏదా ఏం చూస్తున్నా
చెట్టుకి. అదిగో ఈ మల్లిగో ఇగో వచ్చేస్తున్నాయి, మళ్ళీ కొమ్మలు పెట్టేస్తున్నాయా
ఊరి మళ్ళీ కొమ్మలండి ఎట్ట ఎదుగుతున్నాయి కూడా ఎట్టుకు తెలియట్లే. కొమ్మలు మాత్రం అంత సర్రని ఎదిగేస్తున్నాయి.
తెలియట్లే. ఇంకా బాగా జాగ్రత్త చేసాను, వచ్చేస్తుంది.
జాగ్రత్త, పని ఉంది, పని పడిపోందంట అక్కడ.
ఏం పని?
ఆడ యుద్ధం జరిగిందంట, కుళాయిలు ఎరగొట్టేస్తున్నాయి కుక్కలు ఫైట్ చేసుకొని.
పదం పది కుళాయి బిగిద్దాం.
ఫ్రెండ్స్ నిన్న కష్టపడి ఇగో పాదులు చేసాం కదా, రాత్రి వర్షం వచ్చి అసలు ఎందుకులే అలా చేసిందండి, మొత్తం తెంచేసింది వాన.
చెట్లు వేసాను పెద్ద
చాలా భయంకరంగా వచ్చింది వానేమో కానీ వానకేం భయం లేదు, కానీ మెరుములు డమడమడమ్మ డమడమ డమడమ్మ ఎర్రగా
మెరుములు, చిన్న మెరుములు, ఎర్రగా ఒక తీగలాగా మెరవటము, శబ్దం ఎక్కువ రావటం, ఇట్లాగే ఉన్నాయి మెరుములు.
చాలా.
పోయే మన బెండ చెట్టు పోతేస్తుందియా.
ఏదా అవును, ఎన్నాళ్ళు నేను కాయలు అనుకుంటా ఉన్నా వీటిని, పోతే ఇదా?
అది నేను కూడా కాయలు అనుకుంటా ఉన్నా, పూత రాకుండా కాయలు ఎట్ట వస్తాయి చెప్పు.
అది కాదా? కాదు కృప, కాయ.
అట్లాగే ఉంటాయి ఇప్పుడు, అట్లా
ఇప్పుడు ఇది చెప్ప
అది కూడా పోతాయి, కాయ కాదు.
కాయ కదా.
నేను కూడా కాయలు అనుకుంటా ఉన్నా.
నేను ఎన్నాళ్ళు కుళాయిలు కాదు పైపులు కూడా కొరికేద్దరు. ఇదిగో ఒకటి కాదు రెండు రెండు కుళాయిలు పట్ట పట్ట నీరుచేసినాయండి.
రెండు కుళాయిలు ఇచ్చేసినాయి,
భలే చూడండి ఎంత యుద్ధం జరిగిందో, అదంతా గీసేస్తున్నాయి గందరగోళంగా.
ఇచ్చేస్తున్నాయి
జా కుదురు కుదురుంటే జామ చెట్టుని కూడా దోసిపోయాము. తిరగద్దా అయ్యా, ఎటు చేయాలి ఇప్పుడు
కదా.
చూద్దాం. ఆహా.
ఎట్టప్పుడు
ఇరిగిపోయినట్టుంది అదే, ఇరిగిపోయినట్టుంది అది.
ఎట్ట
అదే ఇరిగిపోయింది కుళాయి లోపలికి.
నువ్వే ఇరిచేసింది.
నేను ఇరిసినలే, బిగిస్తావా నువ్వు? నేను ఇరిసిన.
చూడు, ఒక్కసారి అంతకుముందు మా కుళాయి ఇరిగిపోయింది, ఈసారి డబుల్ రెండు.
దీన్ని కూడా బిగించత్తే, దీన్ని కూడా బిగించి.
ఐదు వందలు కుళాయి బిగిస్తే
ఇదిగానే ఉంటుందియా?
చెప్పలే. కుక్కల ఇనుము కుళాయి తెచ్చి బిగించాలి ఈ నాలుగు.
అవునుయా,
ఇప్పుడైతే చూడండి అట్టి ఎరగొట్టేసి అసలు చూడు అట్టు గీకేసి.
గందరగోళం చేసేసిందియా.
ఇది వస్తుంది కృప, చాలా పాతకాలం నాటి కుళాయి ఇది.
అట్లా ఊరినాను పైన
అంతే కష్టమైంది.
పో.
ఇదిగో అయిపోయింది చూడండి ఏ విధంగా ఇరిచేసే కుక్కలు కుళాయిలో. ఇదిగో అయ్యి అయ్యే ఒకటే కుళాయి ఎవరు ఇరిసిందా?
అయ్యే అయ్యే
ఎవరు ఇరిసారు కుళాయి?
మేమే అంటుంటే
పంప.
పట్టుకో.
ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, ఇదనమాట. రేపు మరొక లాగ్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
కొద్దిగా ఈ వర్షం కారణంగా కుకింగ్ చేయలేకపోతున్నాము.
చేయలేకపోతున్నా.
అక్కడ చేయాలి కాబట్టి వర్షం వస్తే మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది కుకింగ్ అనేది. కొంచెం ఈ నాలుగు పూట్ల వ్లాగ్స్ పెట్టుకుంటూ వస్తాము. ఇప్పుడైతే చెరువుకే వెళ్తున్నాం ఇద్దరమే.
బాయ్.
బాయ్.